Hi hello guys, welcome back to Sushi Channel.
Welcome back to Channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాము. ఈరోజు అయితే మేము పిల్లలకు ఇష్టమైన శాండ్విచ్ చేసేసుకుంటున్నాము. హోమ్ మేడ్ శాండ్విచ్. మా దగ్గర ఉన్న వాటితో శాండ్విచ్ అయితే చేసేస్తున్నాము పిల్లల కోసం. ఎలా చేస్తున్నామో మీరు కూడా చూసేయండి. హాయ్ చెప్పు.
Hi hi.
Hi. సరే,
అయితే స్టార్ట్ చేద్దామా?
ఇప్పుడైతే శాండ్విచ్ చేయడానికి నేను బ్రెడ్స్ అయితే పెట్టుకుంటున్నాను.
2 బ్రెడ్స్ పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు తపస్య, నువ్వు ఇప్పుడు అప్లై చేస్తావా? ఇప్పుడైతే మేము బ్రెడ్స్ తీసుకున్నాము. ఒక నిమిషం. బ్రెడ్స్ తీసుకున్నాము అండ్ టమాటో కెచప్ తీసుకున్నాము, ఆనియన్, టొమాటో, పాలమీగడ.
అండ్ ఆనియన్స్
అయితే తపస్య
చేయబోతున్నా.
బ్రెడ్స్కి పాలమీగడ అయితే పెట్టేస్తుంది.
మమ్మీ మమ్మీ మమ్మీ,
నువ్వు తపస్య
ఇప్పుడైతే నేను అప్లై అయితే చేయబోతున్నా.
ఏంటది?
మీగడ
మీగడైతే బ్రెడ్కి అయితే అప్లై చేస్తుంది. ఇప్పుడైతే తపస్య బ్రెడ్కి అయితే అప్లై చేస్తుంది.
అదైతే అయిపోతుంది.
ఈలోపు నేనైతే ఆనియన్ టమాటో కట్ చేస్తా.
నువ్వు ఆనియన్ టమోటా కట్ చేసి నేను అప్లై చేస్తాను ఇంకొక బ్రెడ్కి.
ఇంకొక బ్రెడ్కి అయితే
సాసా
సాస్ వేసుకుంటున్నా.
టమోటా నేను ఓపెన్ చేస్తాను.
నువ్వు అప్లై చేయి.
ఓకే,
ఒక బ్రెడ్కి ఏమో మీగడ అప్లై చేసుకున్నాము, ఒక బ్రెడ్కి ఏమో టమాటో Ketchup apply చేసుకున్నాము.
sauce.
నేనైతే ఈలోపు ఆనియన్ టమోటా అయితే కట్ చేస్తాను. తపస్య నువ్వు అప్లై చేసి
ఓకే మమ్మీ,
స్పూన్ తీసుకో.
with this
నేనైతే ఇప్పుడు ఆనియన్ కట్ చేస్తున్నా. చిల్లీ సాస్ ఉన్నా బాగుంటుంది. ఇంకా
మిల్సి ఏ సాస్? మేమైతే ఇప్పుడు టమోటా కెచప్ అయితే యూస్ చేస్తున్నాం.
గ్రీన్ చిల్లీ సాస్ అయితే లేదు. గ్రీన్ చిల్లీ సాస్ ఉండింటే అది కూడా అప్లై చేసేటోళ్ళం. క్యాప్సికమ్
Finished mummy.
<laughs> తపస్య అయితే కంప్లీట్ చేసింది. నేనైతే ఆనియన్ కట్ చేసి పెడుతున్నా. ఆనియన్ టమోటా అయితే కట్ చేసుకుంటున్నా. సమ్మర్ వచ్చేసింది కదండి, పిల్లలకైతే స్కూల్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయాయి కదా, పేరెంట్స్కి కూడా స్టార్ట్ అయిపోయి ఉంటుంది కదా. ఎలా ఉందో కామెంట్ చేయండి పేరెంట్స్ చూస్తుంటే పిల్లలతో. మాకైతే చాలా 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 బాగుందా తపస్య?
బాగుంది.
ఇప్పుడైతే రెండు కట్ చేసి పెట్టేసుకున్నాము, టమోటా అండ్ ఆనియన్.
టమాటాస్ లావుగా వస్తున్నాయి.
నీకు ఇష్టమా తపస్య శాండ్విచ్?
ఒక్కసారి నాకు అత్త కూడా చేసింది.
అత్త చేసిచ్చిందా? ఇది అత్త రెసిపీనే, అత్తనే చెప్పింది ఇట్లా చేసుకోవడానికి. తన్విక,
మమ్మీ.
నేనైతే టమోటా ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టాను. తపస్య నువ్వు అరేంజ్ చేస్తావా?
ఎస్.
టమోటా onion పెట్టేసే.
Mummy, no.
ఏం చేస్తున్నావు తన్విక?
Mummy, mummy, mummy.
ఏంటి తన్విక? బ్రెడ్. తన్విక, నీకు బ్రెడ్ అంటే ఇష్టమా?
Mummy.
తపస్య అయిపోయిందా?
Mummy, mummy, mummy.
ఇప్పుడైతే రోస్ట్ చేసుకుందాం.
Mama.
ఇప్పుడైతే పెట్టేసుకొని రోస్ట్ అయితే చేసేసుకుందాం. ఇప్పుడైతే పెట్టేసుకున్నాం కదా, stove on చేసుకొని, where are you?
Mama, mummy, mummy,
Stove on చేసుకొని
daddy, daddy, daddy,
stove on చేసుకొని అయితే కాల్ చేసుకొని తినేయడమే.
స్టవ్ ఆన్ చేసుకున్నాం. Tanvika, baby finger, baby finger,
Baby,
how do you do? Hi చెప్పు
mummy,
Tanvika.
mummy.
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకున్నాము. నెయ్యి వేసి రోస్ట్ చేసుకుందాం.
టిన్ టిన్.
ఇప్పుడైతే నేను నెయ్యి వేసుకుంటున్నా.
వా,
స్ప్రెడ్ చేసేస్తా.
ఇప్పుడు 2 స్పూన్స్ వేసుకోవాలా?
ఓకే, నువ్వు బ్రెడ్ పెడతావా?
Okay ma'am. Mummy నువ్వే పెట్టు.
ఓకే, బ్రెడ్ పెట్టుకొని
ఇప్పుడైతే
2 సైడ్స్ అయితే రోస్ట్ చేసుకుందాం.
ఎస్.
అక్కడ బ్రెడ్ అయితే రోస్ట్ అయిపోతుంది. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా?
Mummy, mummy, mummy,
ఈ సాస్ని తింటున్నారు.
mummy,
ఇంకేం తపస్య, నీకు ఇష్టమా?
mummy, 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 mummy,
ఇష్టం.
Tanvika, ఏంటిది?
mummy, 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 ఏంటో తెలియదు అంటే.
ఏంటిది నాన్న? Tanvika, బేబీ ఫింగర్ చెప్పు.
Baby, baby, mummy, I am mummy, mummy, కయ్యో
A mummy finger, mummy finger.
నాన్నకు mummy, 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 mummy finger.
బ్రెడ్ మీద వేయాలా? ఇప్పుడైతే బ్రెడ్ అయితే కొంచెం కొంచెం ఇట్లా ఇట్లా అవుతుంది నీట్గా. ఇప్పుడైతే మేము బ్రెడ్ అయితే పెట్టేసాము.
అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేద్దామా తపస్య?
ఓకే.
మీరిద్దరు ఏం చేస్తున్నారు?
బ్రెడ్ తింటున్నాను.
శాండ్విచ్ రెడీ అయిపోయే లోపల వీళ్ళైతే బ్రెడ్ అయితే తింటున్నారు. మొత్తం బ్రెడ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నారు. ఇప్పుడైతే మా శాండ్విచ్ రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాం. ఓకే తపస్య, శాండ్విచ్ తిందామా?
తిందాం. రెడీ.
రెడీ. తన్విక, నువ్వేం చేస్తున్నావు?
నాకు కొడుతుంది.
తన్విక, సరే శాండ్విచ్ టేస్ట్ చేద్దాం.
ఓకే. అయ్యో,
నచ్చిందా? ఇదండి ఇవాల్టి మా వీడియో. సింపుల్గా పిల్లల కోసం ఇంట్లో శాండ్విచ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. తన్విక అయితే బాగా గోల చేస్తుంది. ఈరోజు వీడియో ఇంతే. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం. ఇంకా నా శాండ్విచ్ మీకు నచ్చినట్టయితే నా శాండ్విచ్ ఎట్లుందో కామెంట్లో చెప్పేసేయండి.
Okay, bye bye.